అందరికీ నమస్కారం అండి. Karthika Masam 10వ రోజు కార్తీక పురాణంలోని 10వ అధ్యాయం అయితే చూద్దామండి. 10వ అధ్యాయంలో జనకులు వశిష్ఠుల వారిని ఇలా అయితే అడుగుతున్నారు. మునిశ్రేష్ఠ, ఈ అజామిలుడు ఎవడు? వారి పూర్వజన్మ ఎటువంటిది? పూర్వజన్మ ఎట్టి పాపాలు చేసి ఉండెను? ఇప్పటికీ విష్ణుదూతలు వైకుంఠాన్ని తీసుకుని పోయిన తర్వాత ఏమి జరుగును అని అడిగాను. దానికి మునిశ్రేష్ఠుడు ఇలా అయితే చెప్పాను. అజామిలుడు విష్ణుదూతలు వైకుంఠాన్ని తీసుకుని పోయిన తర్వాత యమకింకరులు తన ప్రభు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామిలుని తీసుకుని వచ్చుటకు వెళ్ళగా అచ్చట విష్ణుదూతలు వచ్చి వాదించి విమానం ఎక్కించి వైకుంఠానికి తీసుకుని పోయి మేము చేయున్నది ఏమీ లేక విచారించుతూ వచ్చినాము అని విన్నపించారు. ఔరా, ఎంత పని జరిగెను, ఎప్పుడు ఈ విధంగా జరగలేదే, దీనికి బలమైన కారణం ఏదైనా ఉండి ఉండవచ్చు అని యముడు తమ దివ్య దృష్టితో అజామిలుడి పూర్వజన్మ వృత్తాంతం అయితే తెలుసుకుని, ఓహో అదియా, ఆ తన మరణ సమయమందు నారాయణ అని వైకుంఠవాసిని నామస్మరణ చేసి ఉండెను, అందువల్ల గాన విష్ణుదూతలు వచ్చి తీసుకుని పోయిరి. తెలియక గాని తెలిసి గాని మృత్యు సమయమున హరినామస్మరణ ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిలుడికి వైకుంఠ ప్రాప్తి కలిగినని అనుకొనెను. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్ర దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేత, సిరి సంపదల చేత, బలము చేత గర్విష్టి అయి శివారాధన చేయక శివాలయం యొక్క ధనమును అపహరించి శివుని విగ్రహం వద్ద ధూపదీప నైవేద్యాలు పెట్టగా దుష్ట సావాసములకు మరిగి విచ్చలవిడిగా తిరుగుతుండెను. శివాలయంలో పరమేశ్వరుడికి ఎదురుగా పాదాలుంచి పడుకొనెను. ఇతనొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధం ఉండెను. ఆమె కూడా అందమైన అగుట చేత ఆమె భర్త చూసి చూడనట్టు వెళ్ళి తనను భిక్షాటన ఊరు ఊరా తిరుగుతూ ఏదో ఒక వేళకి ఇంటికి వచ్చి కాలమైతే గడుపుతున్నాను. ఒకనాడు పొరుగు ఊరికి వెళ్ళి యాచన చేసి పెద్ద మూటలో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈ రోజున చాలా ఆకలి వేస్తున్నది, తొందరగా అన్నం వంట చేసి అన్నం పెట్టు అని అడిగినందుకు అతని భార్య చీదరించుకొని నిర్లక్ష్యంతో కాళ్ళు కడుగుటకు నీళ్లు కూడా ఇవ్వక అతని వంక కన్నెత్తైనా చూడలేదు. అట్లా మనసు విరిగిన భర్త మూలనున్న కర్రతో నా భార్యనైతే బాధెను. అలా బాధితయ్యేసరికి ఆమె భర్త చేతి నుండి కర్రను లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటికి తోసి తలుపు వేసినది. అతడు చేయున్నది ఏమీ లేక భార్య పైన విసుగు జనించి ఇంక పైన ఇంటి ముఖం పట్టరాదని తలసి దేశయాటనకి వెళ్ళలేను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయిన కాక సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై అరుగుపైన కూర్చుని ఉండగా ఒక చాకలివాడు దారిని పోచుండెను. అతన్ని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రి నాతో రతి క్రీడ సలుపుటకు రమ్మని కోరాను. అంత చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పతివి, నేను నీచకులస్తుని, చాకలివాడిని, మరి ఏ విధంగా పిలుచుట యుక్తము కాదు, నేనట్టి పాపం పని చేయజాలనని బుద్ధి చెప్పి వెళ్ళెను. ఆమె ఆ చాకలి వాని అమాయకత్వంకి లోపల నవ్వుకొని అచట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చకుని దగ్గరికి వెళ్ళి కామ వాంఛ తీర్చమని పరిపరి విధముల బతిమాలి ఆ రాత్రంతా అతనితో గడిపి ఉదయం ఇంటికి వచ్చి, అయ్యా, నేనెట్టి అయ్యా, నేనెంతటి పాపము ఒడిగట్టింది. అగ్నిసాక్షిగా పెళ్లాడి భర్తను ఇంటి నుండి వెడలకొట్టి క్షణికమైన కామవాంఛకు లోనై మహా అపరాధం చేసి తిని అని పశ్చాత్తాపం పొంది ఒక కూలివాని దగ్గర పిలిచి కొంత ధనమిచ్చి భర్తను వెతికి తీసుకురమ్మని పంపాను. కొన్ని దినముల తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపైన పడి తప్పులు క్షమించమని ప్రార్థించి అప్పటి నుంచి మంచి నడవడిక ప్రారంభించి భర్తతో అనురాగంగా పాత్రులాయనను. కొంతకాలానికి శివ అర్చకుడు ఏదో వ్యాధి సంక్రమించి దినదినం క్షీణించి మరణించెను. తర్వాత నరక కుపం పడి నానా బాధలు పొంది మరలా నరజన్మెత్తి సత్యవంతుడు బ్రాహ్మణోత్తమునికి కుమారుడుగా జన్మించెను. అతను చేసిన నదీ స్నానం వల్ల, దేవతా దర్శనం వల్ల నేడు జన్మముల పాపము నశించుటే అజామిలుడు పుట్టెను. ఇప్పటికి కూడా తన మరణ సమయంలో నారాయణ అని శ్రీహరిని స్మరించుట వల్ల వైకుంఠానికి పోయెను. ఈ విధంగా నిర్మలమైన మనసుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలు ఆలకించుట, కార్తీక మాస స్థాన ప్రభావాల వల్ల ఎటువంటి వారైనా మోక్షం పొందరుగాన కార్తీక మాసమునందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపర సుఖములు పొందగలరు. ఇది 10వ అధ్యాయం సంపూర్ణం. 11వ అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం అండి.